శింగనమల నుంచి అనంతపురం పోవడానికి సిక్స్ వేలో చాలా ఇబ్బందిగా ఉంది. అనంతపురం నుంచి సింగనమలకు రావడానికి దారి ఉంది. మరి అది నిర్లక్ష్యం అంటున్నారు. నిర్లక్ష్యం, ప్రజల ప్రాణాలు పోతున్నాయి. ఎవరు నిర్లక్ష్యం అని చెప్తారు?
నిజంగా చాలా చాలా బాధాకరం అండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫస్ట్ గ్రీవియన్స్ కూడా మనకు అదే రావడం జరిగింది. మనం చూసుకుంటే నేషనల్ హైవే రోడ్లన్నింటినీ కూడా ఏదైతే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఈ డిపిఆర్స్ అన్ని కూడా జరిగాయి. స్కెచ్ కానీ అక్కడ ఉన్నటువంటి ప్లానింగ్ కానీ అంతా కూడా గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి డిపిఆర్స్, ప్లానింగ్ అండ్ స్కెచింగ్. దాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నిటినీ కూడా మనము ఏర్పాటు చేసుకుంటూ వెళ్ళే సందర్భంలో ఈ ఒక పెద్ద గ్రీవియన్స్ సింగనమలకి దారి లేకుండా చేసినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అంటే వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఈ రోజు ఎంతో మంది ప్రాణాలు పోయే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. దాన్ని నిజంగా చింతిస్తూ ఉన్నాము. దాన్ని స్పెషల్ దృష్టిలో పెట్టుకొని సెంట్రల్ మినిస్టర్ గారికి, మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు, మన గవర్నమెంట్ విప్ కాల్వ శ్రీనివాసులు గారు కూడా ప్రత్యేక దృష్టి సారించి అక్కడ వెళ్ళి మనము ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఎంతో మంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితిని మనము వాళ్ళకి తెలియజేయడం జరిగింది. దాని మీద మనము కలెక్టర్ గారితో, ఆర్డీఓ గారితో, అలాగే నేషనల్ హైవేకి సంబంధించినటువంటి సెంట్రల్ ఆఫీషియల్స్తో కూడా మనము మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. అతి త్వరలో కూడా అక్కడ అండర్ పాస్వే కానీ అక్కడ ఏదైతే అనుకూలంగా ఉన్నటువంటి రహదారిని మనము సింగనమల హెడ్ క్వార్టర్కి వచ్చేలాగా కూడా మనం ప్లానింగ్ వేస్తూ ఉన్నాము. అతి త్వరలో కూడా అది కూడా ఏర్పాటు చేసి సింగనమల ప్రజలను మనం కాపాడుకునే పరిస్థితి కూడా ఉంటుందని తెలియజేస్తూ, ముఖ్యంగా ఇది వైఎస్ఆర్సీపీకి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము. విలేకరులకు కూడా మీరు కూడా తెలియజేయాలి, ప్రజలందరికీ కూడా తెలియజేయాలి. శింగనమల మండలంలో జరగబోయే అభివృద్ధి సంక్షేమాన్ని ప్రశ్నించే అర్హత కూడా వైఎస్ఆర్సీపీకి లేదండి. వాళ్ళ జీవితాలతో ఈరోజు ప్రతి ఒక్క ప్రాణానికి ప్రతి ఒక్క కారణం కూడా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గారు, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, అప్పుడు ప్రాతినిధ్యం వహించినటువంటి నాయకులని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంటారు.
మేడం, బస్సు షెల్టర్ కూడా లేదు ఇప్పుడు ప్రస్తుతానికి.
బస్ షెల్టర్ కూడా.